Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే pochamma bonalu అలాగే పెద్దమ్మ బోనాలు తీశారన్నారు కదా, అలాగే pochamma bonalu ఏ విధంగా చేసాం, పండగ అయితే ఎలా జరిగింది మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ విధంగా అయితే వీడియో అయితే తీసాను. చాలా చాలా బాగా జరిగిందండి పండగ అయితే. అలాగే పొద్దు పొద్దున్నే చూపిస్తున్నాను చూసారు కదా, పండగ అంటే ఈ కాస్త మాత్రం లేవాలి అండి, ఎందుకంటే పండగ అంటే మన ఇంట్లో సందడే వేరు కదా. ఈ విధంగా చక్కగా ఇల్లు ఆకిలి శుభ్రం చేసుకొని ఈ విధంగా ముగ్గులు పెట్టేసుకొని ఇప్పుడు ఫైనల్ టచ్ అయితే ఇచ్చేస్తుంది మా చెల్లి. ఎందుకంటే ముగ్గులు పెట్టామన్నాను షార్ట్ వీడియోలు చూసే ఉంటారు. ఈ విధంగా ఫైనల్గా అయితే మొత్తం అంతా లుక్ మారిపోవాలి కదా, ఫైనల్ టచ్ ఇవ్వకపోతే ముగ్గే మారిపోతుంది, చూడడానికి అందంగా ఉండదు. అందుకోసం అయితే ఫైనల్గా ముగ్గు అయితే ఈ విధంగా అయిపోయిందండి వేయడం. ఈ విధంగా గడప పైన వేసేసిన తర్వాత ఇప్పుడు పండగ స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకోసం అయితే ముందు బోనాలని రెడీ చేసి పెట్టుకోవాలి. రెడీ చేసే ముందు కలర్ పెట్టామన్నాను కదా, ఈ విధంగా చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. షార్ట్ వీడియోలో చాలా వరకు పెట్టాను. తర్వాత జడ మాత్రం క్లిప్ పెడతాం కానీ జడ వేయడానికి కొంచెం ఇబ్బంది పడిపోతాం కదా, అందు అందుకోసం అత్తమ్మతో ఈ విధంగా హడావిడిగా వేయించుకొని ఇంకా స్టార్ట్ అయిపోయిందనేసి నేను ఫేస్ కూడా కడుక్కోలేదు, ఫేస్ వాష్ చేసుకోకుండానే వెళ్ళిపోయాను. పెద్దమ్మకి పుట్ట బంగారం తీసుకురావాలనేసి అందరూ త్వరగా వెళ్ళిపోతున్నారు చూసారు కదా. నేనైతే రెడీ కూడా కాలేదు, వచ్చాక రెడీ అయ్యేదామనేసి నేనైతే వెళ్ళిపోయాను. ఈ విధంగా జరుగుతుంది చూసారా, చక్కగా పాటలు పాడుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ, అయితే పూనకం వచ్చిన వాళ్ళతో డ్యాన్స్ చేయించుకుంటూ, అంటే దేవుళ్ళ మనకి ఊగిపోతూ ఉంటారు కదా, అలా పూనకం వచ్చేలా ఈ విధంగా డ్యాన్సులు చేసుకుంటూ, అలాగే చేతులు అయితే ఈ విధంగా వేపాకులు పట్టుకొని ఈ విధంగా డ్యాన్స్ చేయించుకుంటూ పెద్దమ్మని అలాగే పెద్దరాజుని ఈ విధంగా చేతుల పైన ఎత్తుకొని అక్కడి వరకు తీసుకెళ్తారు. అక్కడైతే పుట్ట బంగారం తీసుకొచ్చేటప్పుడు అక్కడ చక్కగా పుట్టపైన ముగ్గులు వేసేసి నీళ్లు పోసి పుట్టకి మంచిగా చక్కగా పూలు పెట్టేసి నిమ్మకాయలు పెట్టి పసుపు కుంకుమ అలాగే పచ్చ ముగ్గుతో ముగ్గు వేసేసి చక్కగా అక్కడ నుండి అయితే పుట్ట బంగారం తీసుకొస్తారు. ప్రీవియస్ వీడియో చూస్తే అర్థమైపోతుంది, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ పట్నాలు కూడా వేసామన్నాను కదా, సేమ్ అలాగే జరుగుతుందండి. దేవుడి పట్నం అంటే కంపల్సరిగా ఇవన్నీ చేస్తారు. ఇలా చక్కగా పూనకం వచ్చిన వాళ్ళతో డ్యాన్సులు చేసుకుంటూ పెద్దమ్మ పాటలు పాడుకుంటూ అమ్మవారిని అయితే ఈ విధంగా ఎదుర్కొని పుట్ట వరకు తీసుకెళ్తారు. పుట్ట వరకు వెళ్ళిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చేసేసి ఇంకా అక్కడ నుండి అయితే పుట్ట బంగారం తీసుకొస్తారు. తర్వాత తీసుకొచ్చే ముందు ఎండ చూసారు కదా, చాలా ఎండ అయిపోయింది, రోడ్డు కూడా చక్కగా కాలిపోతుంది. మధ్యాహ్నం అయిపోయిందండి పుట్ట బంగారం వెళ్ళేసరికి. తర్వాత వ్యూ చూడండి, రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ చెట్లు, తర్వాత అక్కడ చెట్లు దాటిన తర్వాత పొలాలు కూడా చూసారు కదా. వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం పీస్ఫుల్గా ఉండాలి అంటే ఇలా ఒక్కసారి ఒక పది పదిహేను నిమిషాలు కూర్చుంటే ఆ రిలీఫ్ వేరండి. నాకైతే చాలా ఇష్టం అండి. మేము చిన్నతనంలో అయితే చాలా వరకు అక్కడే స్పెండ్ చేసేవాళ్ళము. ఇక్కడ చూడండి pochamma bonalu అయితే రెడీ చేసి పెట్టుకున్నామన్నాను కదా, అందుకోసం రెడీ అవ్వాలండి. ఎందుకంటే సమ్మర్ కదా, ఇలాంటి ఫేస్ క్రీమ్లు చాలా వరకు యూజ్ చేయాలండి. ఎందుకంటే మన మొహాన్ని కాపాడుకోవాలంటే ఈ కాస్త డబ్బులు పోసేసి క్రీమ్లు అయితే కొనుక్కోవాలండి.
తప్పదు కదా. Faces Canada వాళ్ళది స్టోప్ క్రీమ్, అలాగే with shea butter and hyaluronic acid ఇందులో ఉండడం వల్ల మన ఫేస్ని చక్కగా గ్లోగా కనిపించేలా చేస్తుంది. అలాగే రెండు క్రీమ్లను కలిపెట్టుకోవాలి. ఇదైతే three in one foundation అండి. ఇందులో మాయిశ్చరైజర్, అలాగే sunscreen, Faces Canada all day hydro matte foundation and also aloe vera. ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉండడం వల్ల మన ఫేస్ని హైడ్రేటింగ్గా చేస్తుంది. అలాగే ఆయిల్ స్కిన్ వాళ్ళకైనా అలాగే డ్రై స్కిన్ వాళ్ళకైనా చక్కగా కనిపిస్తుంది. ఎలాంటి స్కిన్ ఉన్న వాళ్ళకైనా కూడా ఇది యూజ్ చేయొచ్చు. చూసారు కదా, ఒక సైడ్ పెట్టేసిన తర్వాత చూపిస్తున్నా, ఇంకో సైడ్ పెట్టలేదు. చాలా బ్రైట్గా కనిపిస్తుంది కదా. ఈ విధంగా చక్కగా ఈ విధంగా ఒక క్రీమ్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఐబ్రోస్కి పెన్సిల్ పెట్టేసి తర్వాత గోల్డ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా నేను సింపుల్గా రెడీ అయిపోయాను. చెవులకి చాలా పెద్దగా ఉన్నాయేసి వాటిని తీసేసి ఈ విధంగా చిన్న దుద్దులు పెట్టేశాను. నాకు అంత పెద్దవి అంతగా ఇష్టం ఉండదు. ఎలా ఉంది ఫైనల్ లుక్ అయితే చక్కగా బ్లెండ్ అయిపోతుందండి మన ఫేస్కి అయితే. అలాగే న్యాచురల్ మ్యాట్ ఫినిష్ అండి. అలాగే గ్లోయిగా చక్కగా సూపర్ లుక్ అయితే వచ్చేస్తుంది మీ ఫేస్లోకి. ఇక స్టార్ట్ అయిపోయిందని కదా, వాళ్ళు వచ్చే ముందు మనం ఈ విధంగా అయితే దీపాలు అయితే పెట్టేసేయాలి బోనాలకి. అలాగే మంగళారతిలో ఉన్న దీపాలు కూడా పెట్టేసుకొని ఇందులో కొబ్బరికాయ, కుంకుమ, పసుపు, అలాగే ఇందులో వేప కొమ్మలు, అలాగే కొద్దిగా వాటర్ కూడా తీసుకెళ్ళాలి. ఇప్పుడు వీటిని పట్టుకోవడానికి అయితే ఒక ముగ్గురు కావాలండి. బోనాలు ఎత్తుకోవడానికి ఒక ఇద్దరు, తర్వాత మంగళారతి ఒకరు పట్టుకోవడానికి ఈజీగా ముగ్గురు కావాలి. చిన్న పిల్లలు ఉంటే మాత్రం చాలా వరకు పనులు అవ్వవు కదా, అందుకోసం అయితే ఎందుకు అండి మా ఇంట్లో వాళ్ళు అయితే సరిపోయారండి ముగ్గురు అయితే. ఇంకా మా చెల్లి వాళ్ళ పాపని మేమే చూసుకున్నాం. అలాగే మా బాబు కూడా ఉన్నాడు కదా. తర్వాత అయితే ఈ విధంగా కొబ్బరికాయ అయితే మనం చుట్టూ కొట్టేసేయాలి. బోనాలు తీసుకెళ్లే ముందు అయితే ఈ విధంగా కొబ్బరికాయ తిప్పేసి కొట్టేసిన తర్వాత బయటకు తీసుకెళ్ళాలి. బోనాలు ఈ విధంగా తలపైన పెట్టుకోవాలి చక్కగా. బోనాలని లావట్టు పెట్టుకోకముందే బోనాల చుట్టూ డబ్బులు తింపేసి వాళ్ళకైతే ఇచ్చేసేయాలి. డప్పులు కొట్టే వాళ్ళకి ఈ విధంగా ఆహ్వానిస్తారండి. మనం బయటకైతే బయటకు ఆహ్వానించడం ఏంది అనుకోకండి, మనం దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఆహ్వానమే ఇస్తారండి. మనం మా అత్తమ్మ అలాగే ఈ విధంగా మా అమ్మ అయితే పెట్టేసుకుని తలపైన బోనాలు చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. లుక్ అయితే చాలా బాగుంది కదా. ఫైనల్గా అయితే ఒక క్లిప్ దిగాలి కదా, ఈ విధంగా చిన్న క్లిప్ అయితే దిగేశారు. తర్వాత బయట చూస్తారు కదా జనాలు ఎలా కనిపిస్తున్నారో, వాళ్ళ మందిలో అయితే మనం కలిసిపోవాలి అంతే. ఎండ కొంచెం తగ్గింది కానీ మనం అక్కడికి వెళ్ళేసరికి చల్లబడిపోతుంది. కాకపోతే రోడ్ అయితే ఫుల్గా కాలిపోతుంది. కాకపోతే ఏం చేస్తాం, తప్పదు కదా. బోనాలను తీసుకెళ్ళాలి అంటే ఏ టైంలో వెళ్ళాలో ఆ టైంలోనే వెళ్ళిపోవాలి అందరితో పాటు. ఇలా పూనకం వచ్చిన వాళ్ళనైతే మధ్య నుండి అంటే మందిలో ఉన్న మధ్యలో నుండి అయితే తీసుకొచ్చేస్తారు. ఎందుకంటే మధ్యలో ఉంటే బోనాలు ఉంటాయి కదా, కింద పడిపోతాయి అనేసి వాళ్ళనైతే ముందుకు తీసుకెళ్తారు. ఆ తర్వాత మిగతా బోనాలు కూడా వచ్చేస్తున్నాయి. చూసారు కదా, కలర్ఫుల్ డ్రెస్సులతో అంటే సారీస్తో, అలాగే బోనాలను తలపైన పెట్టుకొని ఇలా అందరినీ ఒక సైడ్కి తెప్పించేసి తర్వాత దేవుణ్ణి ఎదుర్కొని ముందుకైతే వెళ్ళిపోతుంటారు. పాటలు పాడుకుంటూ డప్పులు కొట్టుకుంటూ ఇలా పూనకం వచ్చే వాళ్ళని ఊగిపిచ్చేసుకుంటూ ఈ విధంగా ముందుకైతే వెళ్ళిపోతారు. మా చిన్న పాప చూసారు కదా, అంటే చెల్లి వాళ్ళ పాప డాడీ అండి. అక్కడ వాళ్ళు చప్పుడు చేస్తుంటే ఆ పాప కూడా కిందికి దిగి వాళ్ళతో పాటు డ్యాన్స్ చేయాలనుకుంటారు. హ్యాపీగా ఉంది తనకైతే. ఇక్కడ నా బోనం చూసారు కదా, ఇంకా అమ్మకి తలనొస్తుంది.
అంటే ఎత్తుకొని చాలాసేపు నిలబడలేకపోతాం కదా.
చెమటలు వస్తున్నాయి అక్క. ఆ?
ఇంకా మా ఇంటి దగ్గర అక్క అండి, తను కూడా ఎత్తుకున్నది. ఎందుకంటే దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అది పెద్దమ్మ తల్లి దేవాలయం. తర్వాత ముందుకైతే పక్కనే ఉంటుంది పోచమ్మ తల్లి దేవాలయం. అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. ముందుగా పోచమ్మకి బోనాలు తీసిన తర్వాత పెద్దమ్మకి తీస్తారు. కాకపోతే పెద్దమ్మ బోనాలు తీసేసరికి నైట్ అయిపోయింది. ఇక పోచమ్మకైతే ఈవినింగ్ అండి. ఇది ఎండ తగ్గిపోయింది కొంచెం అయితే. అక్కడికి వెళ్ళి పూజ అంతా కంప్లీట్ చేసేసి తర్వాత అక్కడ పట్నాలు కూడా వేస్తారండి, పట్నాలు వేస్తారు. ఆ తర్వాత అయితే మిగతా పని అంతా చేసేసిన తర్వాత బోనాలని ఇంటికి తెచ్చేస్తారు. తర్వాత చూపిస్తాను అది కూడా. ఇలా పోచమ్మ దేవాలయం అంటే గుడి చుట్టూ అయితే ఐదు ప్రదక్షిణలు అయితే చేస్తారు బోనాలు తలపైన పెట్టుకొని. ఐదు లేదు అంటే ఏడు, తర్వాత పదకొండు, మీ ఇష్టం అండి, ఎన్ని అంటే అని తిరిగేసేయచ్చు. కాకపోతే టైం చాలా అయిపోతుంది కాబట్టి ఐదు రౌండ్లు వేసేసి ఈ విధంగా బోనాలు పక్కన పెట్టేసి పట్నం అయితే వేస్తారండి దేవుడికి. ఈ విధంగా పట్నం వేసేసిన తర్వాత మేకపిల్ల లేదు అంటే గొర్రెపిల్ల ఈ విధంగా అయితే జడత పట్టి చేస్తారు. దీన్ని అయితే కట్ చేస్తారండి. కట్ చేసేటప్పుడు చూడాలనిపించదు, కాకపోతే తినేటప్పుడు అసలు గుర్తుకే రాదు కదా. కాకపోతే చాలా పాపం కదా. కాకపోతే ఏం చేస్తాం, దేవుళ్ళకి కోరిక అంట అవి కట్ చేస్తేనే. ఇక్కడ పోచమ్మ కట్ చేసిన తర్వాత ఓడు బియ్యం అయితే అమ్మ పోస్తుంది. ఎందుకంటే మనకు నచ్చితే పోయొచ్చు, లేదంటే లేదు. మొక్కుకుంటే మాత్రం ఓడు బియ్యం పోయాలి అంటే ఓడు బియ్యం చీర పెట్టేసి ఓడు బియ్యం పోసేసేయాలి. తీసుకెళ్ళిన బోనాల కుండలో అన్నం ఉంటుంది కదా, అది దేవుడికి నైవేద్యంగా అందరి కుండల్లో నుండి తీసేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేసి పట్నాలు వేశారు కదా, పూజ చేసి చక్కగా దేవుడి పైన పాటలు పాడేసి ఇంటికైతే వచ్చేస్తారు. చుట్టూ వడ్లు చూసారు కదా, గుట్ట దగ్గరే ఉంటుంది, ప్లేస్ చాలా ఉంటుంది కాబట్టి వడ్లు ఎండబోస్తారండి. ఇంటికి వెళ్ళిపోయాను నేనైతే ముందు, ఎందుకంటే వాళ్ళ కాళ్ళపైన నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత లోపలికి వచ్చేస్తారు. ఇంతే అండి, pochamma bonalu ఈ విధంగా చేస్తారు. మా ఊర్లో కూడా ఇదే విధంగా చేస్తారండి. ఈ విధంగా బోనాల్లో ఉన్న రైస్ కూడా దేవుడి నైవేద్యంగా ఇంట్లో వాళ్ళందరూ తినేసేయచ్చు. pochamma bonalu సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయాయి. ఈ విధంగా జరుగుతుందండి. ఈ వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.